Sir, DryRun ఎలా జరిగింది?
రిపోర్ట్ వస్తుంది. DryRun కొనసాగుతుంది. హైదరాబాద్లో 4 సెంటర్లలో, Mehboobnagarలో 3 సెంటర్లలో DryRun టెస్ట్ కొనసాగుతుంది. కొద్దిసేపటి తర్వాత ఆ డ్రై రన్లో వచ్చినటువంటి రిపోర్ట్స్ అన్ని కూడా మేము సమీక్షించేటువంటి ఆస్కారం ఉంది. ఇప్పటికే 10,000 మంది వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసిన డాక్టర్లు కావచ్చు, నర్సింగ్ స్టాఫ్ కావచ్చు, వివిధ హోదాలు ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, ట్రైనింగ్ పొంది ఉన్నారు. గతంలోనే ఇలాంటి వ్యాక్సినేషన్ సందర్భంగా ఎట్లయితే ప్రాక్టీసెస్ ఉన్నాయో ఆ ప్రాక్టీసెస్ ఇక్కడ మాకు ఉపయోగపడతా ఉన్నాయి. ఒక రోజుకి 10,000 మంది ఈ దీంట్లో పాల్గొని 10 లక్షల మందికి Vaccine చేయగలిగేటువంటి కెపాసిటీ Telangana లో ఉన్నది. DryRun పూర్తయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒక 5 లక్షల డోసెస్ ఇస్తారని ఏదో ఇండికేట్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఆ తదుపరి మళ్ళీ ఒక 10 lakhs indicate చేస్తూ ఉంది. ఆ తదుపరి ఒక 1 crore ఇస్తానని ఇండికేట్ చేస్తూ ఉంది. ఎట్టెట్లా వస్తే అట్టట్లా మొట్టమొదటిగా ఇచ్చేది మా వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసేటువంటి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఫోర్ ఫ్రంట్లో ఉంటారు కాబట్టి. ఆ తదుపరి హోమ్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, ఎక్స్పోజర్ ఎవరికైతే ఎక్కువ ఉందో వాళ్ళకి ముందుగా ఇస్తాం. ఆ తర్వాత పేదవాళ్ళకి మాత్రం ఇచ్చే ఆస్కారం ఉంటుంది.